చరిత్ర తెలియకపోతే చరిత్ర గుణపాఠం నేర్పుతుంది అనే అంశాన్ని మీద ఇంతకు మునుపు ఒక ఒక టాక్ ఇచ్చాను. దాన్ని కొనసాగించాలని అనుకుంటున్నాను నేను. చరిత్ర ఇప్పుడు మనము వైద్యుడి దగ్గరికి వెళ్ళండి. మీరు వైద్యుడి దగ్గరికి వెళ్తే జ్వరం వచ్చి ఉండొచ్చు, లేకపోతే తలనొప్పితో వెళ్ళొచ్చు, లేదా కడుపు నొప్పితో వెళ్ళొచ్చు. మొట్టమొదటిగా వాళ్ళు ఏమడుగుతారు? ఈ కడుపు నొప్పి నీకు ఎన్నాళ్ళ నుంచి ఉంది, తలనొప్పి వస్తే తలనొప్పి నీకు ఎన్నాళ్ళ నుంచి ఉంది, జ్వరం వస్తే జ్వరం నీకు ఎన్నాళ్ళ నుంచి ఉంది అంటే చరిత్ర. దాని చరిత్రను తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఒక నేరం జరిగిందనుకోండి, నేరం జరిగినప్పుడు ఆ నేర విచారణ చేసేటప్పుడు ఎప్పుడు జరిగింది, ఎప్పుడు అనేది ప్రశ్న, అది చరిత్ర. సో అలాగా మరి ఇవాళ మనము బస్సులో ప్రయాణం చేస్తున్నాము, లేదంటే కారులో ప్రయాణం చేస్తున్నాము. ఈ కారు ప్రయాణం చేస్తున్నప్పుడు అసలు ఈ రవాణా సంస్థ, రవాణా అనేది ఎలాగ అభివృద్ధి చెందుతూ వచ్చింది, ప్రాచీన మానవులు ఏమి రవాణా ఉపయోగించారు, ఆ రవాణా ఏ విధంగా అది క్రమేణా అభివృద్ధి చెందుతూ ఈ దశకు వచ్చింది, రాబోయే కాలంలో ఎలాంటి రవాణాని మనం చూడబోతున్నాము, ప్రజలు ఎలాంటి రవాణాని ఉపయోగించుకోబో అనే దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మొదట రవాణా ఏంటి మానవులకి? మానవులకి మొట్టమొదటి రవాణా కాళ్ళే కదా. ఒక చోట నుంచి ఒక చోటకి ప్రయాణం చేయాలంటే భుజాన్ని వేసుకొని, లేకపోతే తల మీద పెట్టుకొని, లేకుంటే చంకలో పెట్టుకొని, లేకపోతే నడుముకి కట్టుకొని ప్రయాణం చేసేవాడు. దాని నుంచి కాలక్రమేణా మరి ఏదో ఒక సపోర్ట్ ఒక సపోర్ట్ చేసుకోవడానికి చక్రాలు చక్రాలు కనిపెట్టారు. చక్రం ఉంటే అది సులువుగా ఒక చోట నుంచి ఒక చోటకి మూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటి ఇది ఒక సులువైన విధానాన్ని కనిపెట్టారు. అలాగే ఈ చక్రాన్ని లాగడానికి పశువులు కానీ లేకపోతే గుర్రాలు కానీ వాటిని వినియోగించుకోవడం మొదలుపెట్టారు. ఆ తర్వాత యంత్రాన్ని కనిపెట్టారు. అంటే మెటల్ మెటల్ వచ్చిన తర్వాత మెటల్ని తయారు చేయడం, లోహం తయారు చేయడం వచ్చిన తర్వాత సైకిల్ని కనిపెట్టారు. సైకిల్కి మొదట్లో ఒక చక్రం ఉండేది, ఆ తర్వాత ఒక పెద్ద చక్రం, ఒక చిన్న చక్రం ఉండేది. ఆ సైకిల్ మీద వెళ్ళడం అంటే చాలా వింతగా ఉండేది అన్నమాట. అలాగా సైకిళ్ళు వచ్చాయి. సైకిల్లో చూడండి ఇవాళ మనం ఎన్ని రకాలైనటువంటి డిజైన్లు, చిన్నపిల్లలకి సైకిళ్ళు, పెద్దవాళ్ళకి సైకిళ్ళు, ఇంకా అందులోనే అనేక రకాలైనటువంటి సైకిల్ వచ్చింది. దానికి మోటారు బిగించుకొని మోటార్ సైకిల్ అయింది, అది మోటార్ సైకిల్ స్కూటర్ అయింది. అది మరి అక్కడతో ఆగలేదు కదా. అక్కడతో ఆగకుండా మరి రైలు వచ్చింది, ఆవిరి యంత్రం. ఆవిరితోటి చక్రాలు నడిపించవచ్చు అనేటటువంటి ఆలోచన వచ్చింది. ఆవిరి యంత్రం, జేమ్స్ what ఆవిరి యంత్రాన్ని కనిపెట్టాడు. సో ఆ విధంగా ఆ తర్వాత ఏమైంది, ఆవిరి నీటి ఆవిరిని తయారు చేయడానికి బొగ్గు కావాల్సి వచ్చింది, బొగ్గును ఉపయోగించేవాళ్ళు. సరే, తర్వాత కాలంలో బొగ్గు వల్ల పొల్యూషన్ ఎక్కువైపోతుంది అనేటటువంటి ఆలోచన, బొగ్గును తీసేసి దానికి డీజిల్ యంత్రాన్ని కనిపెట్టారు, డీజిల్తో నడపడం. డీజిల్ కూడా తీసేసి ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ పవర్ తోటి ఇప్పుడు రైళ్లు నడుస్తున్నాయి. మనం మనం ప్రయాణం చేసేటటువంటి రైళ్లు ఎలక్ట్రిక్ ఇంజిన్స్తో నడుస్తున్నాయి. సో ఇదంతా గొప్ప చరిత్ర, రవాణా చరిత్ర చాలా గొప్ప చరిత్ర ఇది రైళ్ళకి సంబంధించి. రైళ్ళు కూడా వేగం, ఆ తర్వాత ఏమైంది, వేగం అనేటటువంటిది వచ్చింది. వేగం అంటే ఇంతకు మునుపు ఒక ఇరవై సంవత్సరాలు కొంచెం ఇంకా వెనక్కి వెళ్తే ఢిల్లీకి వెళ్ళాలని అంటే నేను విశాఖపట్నంలో ఉంటాను. విశాఖపట్నం నుంచి ఢిల్లీకి వెళ్ళడానికి రెండు రోజులు పట్టేది. మరి ఇప్పుడున్న రైళ్ళు వేగం పెరిగి అది అంటే నలభై ఎనిమిది గంటలు పట్టేది. నలభై ఎనిమిది గంటలు కాస్త ముప్పై ఆరు గంటలు, ముప్పై ఆరు గంటలు కాస్త ఇరవై ఎనిమిది గంటలు, ఇట్లా తగ్గుకుంటూ వచ్చింది. ఈలోగా మన దేశంలో ఇంకా ప్రవేశపెట్టలేదు, కానీ ప్రపంచ దేశాల్లో బుల్లెట్ ట్రైన్ వచ్చింది. బుల్లెట్ ట్రైను మొట్టమొదటగా జపాన్లో పంతొమ్మిది వందల అరవై ఐదు సంవత్సరంలో ఒలింపిక్ క్రీడల సందర్భంగా ఈ బుల్లెట్ ట్రైన్ని ప్రవేశపెట్టారు. ఈ బుల్లెట్ ట్రైన్ ఏంటంటే మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం వేగంతో ప్రయాణం చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఎంత సగర్వంగా చెప్పారు అని అంటే, పంతొమ్మిది వందల అరవై ఐదులో ప్రవేశపెట్టినటువంటి రైళ్లు, బుల్లెట్ రైలు, ఈనాటి వరకు కూడా ఆ రైలుకి ఒక్క ప్రమాదం జరగలేదంట. ఎంత గొప్ప విషయం అది. సరే, మన దగ్గర అసలు బుల్లెట్ ట్రైన్ ఇంతవరకు పట్టాలు ఎక్కలేదు. ఒక ఒక బొంబాయి నుంచి అహ్మదాబాద్ వరకు వెళ్ళే బుల్లెట్ ట్రైన్కి నిర్మాణం జరుగుతూ ఉంది. చాలా రోజుల నుంచి అది ఉంది. ఈ మధ్య తొందరగానే నిర్మించడం జరుగుతుందని చెప్తున్నారు. కానీ ఇదే సమయంలో ఇదే సమయంలో చైనాలో ఒక లక్ష యాభై వేల కిలోమీటర్లు దూరం బుల్లెట్ ట్రైన్స్ నడుపుతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు ఎంత టెక్నాలజీలో అడ్వాన్స్ అయిపోయారో అసలు తలుచుకుంటే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంది. సరే, ఈ విధంగా రైళ్లు వేగం, ఇంకా మ్యాగ్నెటిక్ లెవిటేషన్ అనే కాన్సెప్ట్ తోటి అసలు పట్టాల మీద నడవకుండా గాలిలో తేలేటటువంటి రైళ్ళని కూడా డిజైన్ చేస్తూ ఉన్నారు మ్యాగ్నెటిక్ లెవిటేషన్ అనేటటువంటి కాన్సెప్ట్ తోటి. ఇది ఇలా ఉండగా ఇప్పుడు కారు డ్రైవర్ లేని కార్లు కూడా వచ్చాయి. డ్రైవర్ లేని కార్లు, డ్రైవర్ లేని బస్సులు కూడా వచ్చాయి. ఇదంతా రవాణా వ్యవస్థలో వచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు. చాలా విషయాలు నా కళ్ళ ముందే జరిగాయి. ఈ అయినా ఇదంతా కూడా చరిత్ర, గొప్ప చరిత్ర. ఇది చెప్పినప్పుడు మన విద్యార్థులకి ఇది చెప్తే చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఓ, ఈ విధంగా ఈ ఈ దశలు మారుకుంటూ మనం ఇప్పుడు ఈ దశకు వచ్చాము, రేపొద్దున ఇంకొక దశకి వెళ్ళబోతున్నాము అనేటటువంటిది. అదే నౌకాయానం. నౌకాయానం తీసుకుంటే మనందరికీ తెలుసు, నౌకాయానం ప్రాచీన కాలంలో నౌకాయానం ఉండేది. మన దేశం మన దేశస్తులు విదేశాలతో వ్యాపారాలు చేశారు అని తెలుసు. అలాగా అందులో ముఖ్యంగా చోళులు నౌకాయానంలో చాలా ప్రసిద్ధి చెందారని చెప్పేసి మనకు తెలుస్తుంది. వాళ్ళు మన సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ అంటే మలేషియా, కంబోడియా, ఇండోనేషియా, ఈ దేశాల్లో వాళ్ళు వ్యాపారాలు చేయడం, అంతే అదేవిధంగా దాన్ని పరిపాలించినటువంటి సందర్భం కూడా ఉన్నట్టుగా మనం చరిత్రలో చదువుకుంటున్నాం. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు, కానీ మొత్తం మీద ఈ నౌకాయానము అనేది మళ్ళీ కనుమరుగైంది. ఆ తర్వాత పద్నాలుగు వందల యాభై మూడు సంవత్సరంలో ఈ కాన్స్టాంటినోపుల్ అనేటటువంటి ఒక క్రైస్తవ ప్రపంచానికి కేంద్రంగా ఉన్నటువంటి కాన్స్టాంటినోపుల్ మహమ్మదీయుల చేతిలో చిక్కినప్పుడు భారతదేశంతో జరుపుకునేటటువంటి వ్యాపారం, ఐరోపా దేశస్తులు భారతదేశంతో జరుపుకునేటటువంటి వ్యాపారానికి ఆటంకం కలిగింది. ఆటంకం కలగతోటి వాళ్ళు ప్రత్యామ్నాయమైనటువంటి మార్గాలు ఏమన్నా ఉంటాయా భారతదేశానికి వెళ్ళడానికి అనేటటువంటి ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టారు. ప్రయత్నాలు చేయడం మొదలుపెట్టినప్పుడు భూమి గుండ్రంగా ఉంది కాబట్టి అదే సమయంలో అదే కాలంలో భూమి గుండ్రంగా ఉంది అనేటటువంటి తూర్పు వైపు ప్రయాణం చేసి ఇండియాని మనం రీచ్ కాలేకపోయినా పడమట వైపు నుంచి ప్రయాణం చేసి ఇండియాని రీచ్ అవ్వచ్చు అనేటటువంటి ఆలోచన కలిగింది. ఆలోచన కలిగి పడమట వైపుకి ప్రయాణం చేయడం మొదలుపెట్టారు. మరి పడమట వైపుకి ప్రయాణం చేస్తున్నప్పుడు సముద్రయానంలో అసలు ఆ పడవని, ఆ ఓడని, ఆ ఓడ నడవడానికి కావాల్సిన ఇంధనం ఏంటి? కొలంబస్ అమెరికా కనిపెట్టడం తెలుసు. అలాగే వాస్కోడిగామా భారతదేశానికి ప్రయాణ మార్గం కనిపెట్టాడు అని తెలుసు. అయితే అసలు అది అన్నాళ్ళు పట్టింది అలా రావడానికి, దానికి కావలసినటువంటి ఫ్యూయల్, ఏం ఫ్యూయల్ వాడారు అంటే అప్పుడు బొగ్గు యంత్రమా, అంటే ఆవిరి యంత్రమా, లేకపోతే డీజిలా, లేకపోతే ఎలక్ట్రిసిటీయా, ఏం వాడారు? ఇది మనకెక్కడ చెప్పరు కదా. వాస్కోడిగామా ఇండియాకి ఐరోపా నుంచి సము సముద్ర మార్గాన్ని కనిపెట్టాడు, కళ్ళికోట తీరానికి వచ్చాడు అనే ఉంటుంది. కానీ ఆ ప్రయాణం ఎలా సాగింది, ఆ ప్రయాణంలో ఉండేటటువంటి కష్ట నష్టాలు ఏంటి అని చెప్పినప్పుడు అది ఆసక్తికరంగా ఉంటుంది. సినిమాలో అదే చూ చేస్తూ ఉంటారు వాళ్ళు. సినిమాలో దాన్ని జనరంజకంగా మారుస్తారు అదే యాత్రని. మనం చూసాం కదా టైటానిక్ సినిమా. టైటానిక్ సినిమా ఏముంది? టైటానిక్ సినిమాలో కేవలం ఇంగ్లాండ్ దేశం నుంచి అమెరికాకి వెళ్ళేటటువంటి షిప్పులో ప్రయాణమే ఆ సినిమా అంతా కలిపి. ఆ మధ్యలో షిప్పు మునిగిపోతాం అది. కానీ అది ఎంత జనరంజకంగా మార్చి అందులో అది చూస్తూ ఉంటే మనకి ఎన్ని విషయాలు తెలుస్తాయి. సో మన చరిత్రని చెప్పేటప్పుడు అదేవిధంగా కొలంబస్ మరి అమెరికాని కనిపెట్టేటప్పుడు అతను అతను షిప్పు ఎంత సైజులో ఉంది, ఎంతమంది నావికులు ఆ షిప్లో ఉన్నారు, వాళ్ళకి ఎంతకాలం పట్టింది ఇంగ్లాండ్ నుంచి సారీ స్పెయిన్ దేశం నుంచి ప్రారంభమయ్యాడు. స్పెయిన్ దేశం నుంచి అమెరికా అమెరికా పూర్తిగా అమెరికా వెళ్ళలేదు, వెస్టిండీస్ వరకు వెళ్ళాడు. వెస్టిండీస్ వరకు వెళ్ళినప్పుడు అతను ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి అనేదాన్ని చక్కగా జనరంజకంగా మార్చితే, ఆకర్షణీయంగా మారిస్తే ఎంతో ఆసక్తికరంగా మన విద్యార్థులు ఎంతో చక్కగా ఆ చరిత్రను తెలుసుకోవడానికి ఆసక్తి చూపి చూపించి ఉండేవాళ్ళు. అంతెందుకు ఎలక్ట్రిసిటీ, మనం ఎలక్ట్రిసిటీని తీసుకుందాం. ఎలక్ట్రిసిటీ లేకపోతే మనకేమి రోజులు గడవు కదా, రోజు కాదు ఒక ఒక గంట కూడా గడవదు. మరి ఎలక్ట్రిసిటీ ఎలా వచ్చింది? ఈ ఎలక్ట్రిసిటీ ఈ ఎన్ని ప్రయోగాలు చేసిన తర్వాత ఈ ఎలక్ట్రిసిటీ అనే దాన్ని కనిపెట్టడం జరిగింది. దాన్ని ఉత్పత్తిని చేసి, విద్యుత్తుని ఉత్పత్తి చేసి, ఆ విద్యు ఉత్పత్తి చేసినటువంటి విద్యుత్తుని తీగల ద్వారా ఈ దేశానికి, దేశంలో ఉండే అన్ని మారుమూల ప్రాంతాలకి ఈ వైర్ల ద్వారా ఈ ఎలక్ట్రిసిటీని పంపించడం అనే దాన్ని సబ్జెక్టు హిస్టరీలో చెప్తే అది ఎంత బాగుంటుంది, ఎంత ఆసక్తికరంగా ఉంటుంది విద్యార్థులకి. అలాంటి ప్రయత్నాలు ఏమి లేకుండా మరి ఎలక్ట్రిసిటీ చేసేటటువంటి అనేకమైనటువంటి పనులు మన ఇంట్లో ఒక స్టవ్ దగ్గర నుంచి, ఏసీ దగ్గర నుంచి, తర్వాత ఫ్యాను, లైట్లు, అనేకమైనటువంటి మిషన్లు, కంప్యూటర్లు, మన ఇంట్లోనే బోల్డన్ని విద్యుత్తుతో పనిచేసేటటువంటి యంత్రాలు ఉన్నాయి. అవన్నీ మనము మన మన పిల్లలకి మన విద్య ద్వారా మనం చూపిస్తున్నామా, చెప్తున్నామా? సో ఆ విధంగా చరిత్రని, ఈ చరిత్ర క్రమంలో జరిగినటువంటి ఈ ఈ మార్పుల్ని, లేకపోతే అభివృద్ధిని, ఈ అభివృద్ధి క్రమంలో ఎవరెవరు ఎలాంటి పాటు పడ్డారు, ఎలాంటి సేవ చేశారు అనే చరిత్రని మనం చూపించకపోయినట్లయితే ఎవరికైనా ఏమి ఇంట్రెస్ట్ ఉంటుంది? నా దగ్గర డబ్బుంది, నేను ఏసీ పెట్టుకున్నాను. నా దగ్గర డబ్బుంది, నేను కారు కొనుక్కున్నాను. నా దగ్గర డబ్బుంది, నేను మేడ కొనుక్కున్నాను అనుకుంటారు. కానీ వీటన్నింటి వెనకాల ఉన్నటువంటి చరిత్ర మాత్రం ఎవరు కూడా తెలుసుకోవడానికి ఆసక్తిగా లేరు. ఎందుకు ఆసక్తిగా లేరు అంటే మన సమాజం దాన్ని చూపించడం లేదు, ఆ చరిత్రను చూపించడం లేదు. మనం చూపించే చరిత్ర ఏంటి? మనం చదువుతుంటున్న ఏంటంటే నిండా హింస, హింసాత్మకమైన ఘటనలు, పొద్దున్న లెగిస్తే హింస, ఆ హింసాత్మక ఘటనలే పత్రికల్లో చదువుతున్నాం. ఇకపోతే లేదంటే రాజకీయాలు, వీడిని వాడు తిట్టుకోవడం, వాడు వీడిని తిట్టుకోవడం అని రాజకీయాలు, ఎవడెవడు ఎంత తినేశాడు అనేటటువంటిది. ఇంకా లోపలికి వెళ్తే అడ్వర్టైజ్మెంట్, ఈ అడ్వర్టైజ్మెంట్ల ద్వారా పేపర్లన్నీ నిండిపోతూ ఉన్నాయి. అంతేగాని కావలసినటువంటి విజ్ఞానాన్ని, ఈ చరిత్రను చూపిద్దాము అనేటటువంటి ప్రయత్నం ఏమీ లేదు. ఇంకా ఇంకా లోపలికి వెళ్తే, పత్రికల్లో లోపలికి వెళ్తే లోపల ఏముంటున్నాయి? సినిమా వార్తలు, లేదంటే క్రికెట్ వార్తలు, రాజకీయాలు, హింస, క్రికెట్, సినిమాలు. అంటే ప్రపంచం అంటే ఇదేనా? కాదు కదా. ప్రపంచం చాలా ఉంది, ఎంతో ప్రపంచం ఉంది, ఎన్నో విశేషాలు జరుగుతున్నాయి, ఎన్నో విషయాలు తెలు జరుగుతున్నాయి, చరిత్ర ఎంతో ఉంది. అవేమి చెప్పడం లేదు. అవన్నీ చెప్పడం అంటే ఏదో మొక్కుబడిగా చెప్పడం కాదు కదా. దాని నుంచి ప్రజలు ఏమి నేర్చుకోవాలి, వాళ్ళకి ఎలాగా ఉత్సాహం కల్పించాలి, ఆసక్తి కల్పించాలి, నేను కూడా ఏదన్నా చేయాలి, నేను కూడా ఏదన్నా సాధించాలి అనేటటువంటి దిశగా ఈ యొక్క సినిమా కానీ, పత్రిక కానీ, సమాచార రంగం సమాచార రంగం పూర్తిగా విఫలమైందని చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కారణం ఏంటంటే పత్రికలు పత్రికలు తర్వాత టీవీ, ఈ పుస్తకాలు, పాఠ్యగ్రంథాలు, వీటిలో ఈ వైజ్ఞానిక శాస్త్రం యొక్క దశలు, ఈ వివిధ దశలు దాటుకుంటూ ఎలా వచ్చింది అనేటటువంటి దాన్ని మనము మన ప్రజలకి చెప్పడంలో చాలా విఫలం అయ్యాము అని నేనైతే అనుకుంటున్నాను. మీరు కూడా ఆలోచన చేయండి. ఇంకా ఈ చరిత్ర తెలియకపోతే చరిత్ర గుణపాఠం నేర్పిస్తుంది అనేటటువంటి టాక్ని ఇంకా నేను ఇవ్వాలని అనుకుంటున్నాను. మీరు ఆలోచన చేయండి, ఇది ఎలా ఉంది ఏంటి అనేది మీరు దాని మీద రెస్పాన్స్ కూడా ఇవ్వండి. ఎందుకంటే అది మనకు చాలా అవసరం, మన అభివృద్ధికి, మన రాబో తరాలకి ఇది చాలా అవసరం. సరైన చరిత్ర చెప్పాలి మనం, అభివృద్ధి పదంగా పయనించేటటువంటి చరిత్ర చెప్పాలి. అంతేగాని కాలక్షేపం కోసం చరిత్ర చెప్పొద్దు. సో ఈ దశగా మీరు ఆలోచించి, ఈ దశగా మీరు చర్చించి, విమర్శించి, ఇందులో ఏమన్నా మంచి ఉందా లేదా అనేది నాకు మీరు రిప్లై చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. దీన్ని కొనసాగిస్తాను మళ్ళీ. ధన్యవాదాలు.